హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్నైల్ చూస్తే ఉంటారుగా, మొత్తానికి విష్ణు అభిమానులు కూడా చాలా హ్యాపీ అయి ఉంటారు. అబ్బా శ్రీముఖి ఏం చెప్పిందిరా బాబు అనుకుని ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇష్యూ చేసి అదేదో ఇన్వెస్టిగేషన్ చేసినట్టు చేశారే కానీ కరెక్ట్గా చెప్పాల్సిన పద్ధతిలో చెబితే అది వినే వాళ్ళకి, అర్థమయ్యే వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. నిన్న శ్రీముఖి చేసిన చిన్న ప్రయత్నం, చిన్న ప్రయత్నం అనకూడదు కానీ చాలా పెద్ద ప్రయత్నమే, కానీ కరెక్ట్గా చాలా బ్యాలెన్స్డ్గా చాలా సూపర్గా చెప్పింది. ఎక్కడా కూడా మీరు తప్పు చేస్తున్నారు అన్న ఒక ఫీల్ కలగనివ్వలేదు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పింది. అదేదో ఇండైరెక్ట్గాను, లేకపోతే ఏదో తెలివిగా చెప్తున్నట్టుగానో, లేదో ఒక ఇన్వెస్టిగేషన్ చేసినట్టుగానో, లేకపోతే ఆ విషయాన్ని తీసుకురావాలనో అలా ఏం కాదు. చాలా క్రిస్టల్ క్లియర్గా మొహమాటం లేకుండా చాలా అంటే తను మాకు తను కూర్చున్న విధానం, తను మాట్లాడే విధానం, తన ఇద్దరితో చెప్పిన విధానం మాత్రం అవతల వ్యక్తికి కూడా అసలు మామూలుగానే విష్ణుకి మనం ఏమైనా చెప్పినా కూడా పది చెప్పింది. అంటే తన మంచి కోసం చెప్పినా కూడా అవతల వాళ్ళు కూడా కన్విన్స్ చేస్తుంది అనమాట. సో చివరికి అవతలవాడు నా వల్ల కాదు గివప్ ఇచ్చేస్తాడు. అలాంటిది శ్రీముఖి చెప్పిన తర్వాత చాలా క్లియర్గా ఒక ఆలోచనలో పడ్డది. పృథ్వీ అయితే చాలా సైలెంట్ అయిపోయాడని చెప్పాలి. అంటే చాలా క్రిస్టల్ క్లియర్. అంటే రెండు విషయాలు ఇండైరెక్ట్గా చెప్పింది శ్రీముఖి. నెంబర్ వన్, ఇండైరెక్ట్గా ఇలా ఉంటే టాప్ ఫైవ్లో కష్టమని మొహమాటం లేకుండా చెప్పేసింది విష్ణుకి. అలానే పృథ్వీకి స్టాప్ చేసేయి అని ఇండైరెక్ట్గా చెప్పేసింది. నువ్వు స్టాప్ చేయి, నువ్వు చెప్తే నువ్వు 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 స్టాప్ చేస్తే ఆగిపోద్ది అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నమాట. అంటే చాలా క్లియర్ కొన్ని అడిగేసింది కూడా చాలా క్లియర్గా. ఏమంటే తను నువ్వు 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 చెప్పేసావు, బాగానే ఉంది, ఎందుకు స్టాప్ చేయలేదు? ఆ డ్రెస్సులు వేయటం కానీ, లేకపోతే కొద్దిగా అది ఇంకా కంటిన్యూ ఏదో ఒక చిన్న కంటిన్యూ అవుతుంది, మాకు డౌట్ వస్తుంది అన్నప్పుడు కూడా నేను చెప్పాను చాలా క్లియర్గా అని చెప్తాడు అబ్బాయి. ఫస్ట్ నుంచి కూడా తను చాలా క్లియర్గా ఉన్నాడు. ఇక్కడ పృథ్వీదేవ్ అంటారు, ఎందుకంటే సడన్గా దూరం చే సడన్గా దూరం అయిపోయి సడన్గా దూరం చేస్తే అమ్మాయి మళ్ళీ ఇది ఎమోషనల్గా వీక్ అవుతుంది, ఇబ్బంది పడుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చాడు. కానీ కొంత తను కూడా ఒక తప్పు చేశాడు అనిపించింది. కొంత ఎంకరేజ్ కాకుండా కొంత ఎక్కడో చోట దానికి ఫుల్ స్టాప్ గట్టిగా పెట్టినట్టయితే బాగుండను ఫీల్ కలిగింది. సేమ్ అట్లానే విష్ణు కూడా చాలా క్లియర్ అన్నమాట. నువ్వు ఫ్రెండ్షిప్ నువ్వు ఫ్రెండ్షిప్ ఇప్పుడు అంటే కొంత తనలో కూడా మార్పు వచ్చింది. క్లియర్ ఫ్రెండ్షిప్ ఇది ఫ్రెండ్షిప్. ఎందుకంటే తన నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా క్లియర్గా ఒక ప్రయత్నం చేయగలిగారు. ఏమనంటే పృథ్వీకి ఏమీ లేదు, పృథ్వీ వైపు చాలా క్లారిటీగా ఉన్నాడు, పృథ్వీకి నువ్వంటే ఇష్టం లేదు అనే ఒక విషయాన్ని చాలా తన నోటి చేత ప్రయత్నించారు. అది విన్న తర్వాత తను కూడా క్లియర్గా ఇది ఫ్రెండ్షిప్ అని ఒక విషయం చెప్పింది. కానీ నా ఇష్టాన్ని నేను చూపిస్తాను, నాకు నాకు నచ్చిన వ్యక్తికి నాకన్నా ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను అన్న ఒక ఏదైతే ఉందో అది ఇక్కడ చాలా క్లియర్గా చెప్పింది అమ్మాయి. నీ ఇష్టం నువ్వు చూసి నువ్వు బయటికి వెళ్ళి మీరు ఉంటారా, ఫ్రెండ్స్గా ఉంటారా, మీ ఇష్టం అది. అసలు నువ్వు నా తాపతాపకి నేను ఎంతకాలం ఉంటాను అంతకాలం ఉంటానంటే నిన్ను నిన్ను ఇష్టపడి నిన్ను అభిమానించే వాళ్ళకి నువ్వు వాళ్ళకి ఏం చెప్తున్నావు? మనం ఎంత కష్టపడతా ఆ అమ్మాయి ఏంది నేను ఉంటే ఉంటాను లేకపోతే లేదు, అది తప్పు కదా. నువ్వు అసలు నీ కోసం ఏం ఆలోచిస్తున్నావు? అలానే ఒక వ్యక్తి నాకు ఇష్టం లేదు అని దూరంగా ఉంటున్నా కూడా నువ్వు నీ పొసెసివ్నెస్ చూపిస్తుంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నీ నీ దానికి కూడా విలువ ఉండాలి కదా, నువ్వు నువ్వు చేసే ఒక దీనికి కూడా అవతల నుండి రెస్పాన్స్ ఉంటే దానికి వాల్యూ ఉంటుంది తప్ప అని చాలా రకాలుగా తను చాలా క్లియర్ చెప్పింది. అలానే తను చెప్పే దాంట్లో బాగా నచ్చింది ఏంటంటే, నువ్వు ఇలా చెయ్యి, ఇలా కష్టము, నీ వల్ల ఆట పోతుంది, ఇవన్నీ సెకండరీ. తను ఏం చెప్పిందంటే క్లియర్గా ఈ రెండు వారాలు నా కోసం ఆడు, నువ్వు సింపుల్ ఇవన్నీ పక్కన పెట్టి నా కోసం ఆడు, ఆయన నువ్వేం చెప్పమాకు అని. అమ్మాయి చెప్తున్నా కూడా పనిచేసింది అన్నమాట, ఈ యూనివర్సిటీ అంటే ఇలా నా దగ్గర ఏం కొట్టమాకు అని చెప్పేసి అక్కడ కూడా చాలా క్లియర్గా చెప్పాను తనకి. సో నువ్వు స్టాప్ చేసేయి, బెటర్ టు ప్లే, మీరు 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 ఆడండి. సో ఇది అనవసరంగా దీని ఒక ఇష్యూ చేసుకుంటున్నారు మీరు, ఇది బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఫ్రెండ్స్గా ఉంటారా ఇంకేదన్నా అవుతుందో అది మీరు సెకండ్ తర్వాత చూసుకోండి. ఈ రెండు వారాలు మీ ఆట మీరు ఆడి హ్యాపీగా మీరు ముందుకు వెళ్ళండి, కలిసి కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పడం చాలా బాగుంది. ఇక్కడ ఒక చిన్న స్ట్రాటజీ నాకు నాకు కనపడింది. అంటే క్లియర్గా అమ్మాయికి చిన్న హెల్ప్ చేయాలన్న ఒక ఆలోచనతోనే తను ఈ టాపిక్ని తీసుకొచ్చిందని ఫీల్ కలిగింది. ఏంటంటే టాప్ ఫైవ్లోకి వెళ్ళాలి విష్ణు, టాప్ ఫైవ్కి వెళ్ళాలి అంటే కన్ఫర్మ్గా ఈ వీక్లో కొంత చేంజ్ రావాలి. లేకపోతే ఏంటంటే టఫ్ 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 కాంపిటీషన్ ఆల్రెడీగా టికెట్ టు ఫినాల్ రేపు కనుక ఎలిమినేట్ వాళ్ళు కనుక ఎలిమినేషన్లో సేవ్ అయ్యాడంటే అవినాష్ పక్కాగా వెళ్ళిపోతాడు లోపలికి. అతను కనుక లోపలికి వెళ్తాడు, లోపలికి వెళ్ళాడు ఆల్రెడీగా, లోపలికి వెళ్ళాడంటే ఒక బెర్త్ కన్ఫర్మ్ అయిపోయినట్టు అక్కడ, అంటే ఒక బెర్త్ ప్లేస్ లేదు. ఇంకా నబీలు గౌతమ్ నిఖిల్ పక్కన పెడితే అంటే నబీల్ ఓటింగ్ కూడా డ్రాస్టిక్గా తగ్గుతుంది, కానీ అంత ఈజీ కాదు కదా, నబీల్ టాప్ ఫైవ్లో లేడు అని చెప్పలేము కదా ప్రస్తుతానికైతే, నో డౌట్ అందులో. కాబట్టి వాళ్ళ ముగ్గురు మనం పక్కన పెడితే ఇక నాలుగో స్థానం ఆల్రెడీగా ఇచ్చారు. ఇక టాప్ సిక్స్ అని పేర్లు పెట్టినా వీళ్ళు టాప్ సెవెన్ పేరు పెట్టినా అదేదో మాయ చేస్తున్నట్టే. నిజంగా లిటరల్లీగా ఒక వాల్యూ ఉండాలంటే అది టాప్ ఫైవ్లోనే ఉండాలి. వాళ్ళు టాప్ సిక్స్ పెట్టినా కూడా జనాలు పెద్ద యాక్సెప్ట్ చేయరు వాళ్ళు పెట్టినా కూడా. కాబట్టి టాప్ ఫైవ్లో ఉండే బెర్త్ ఇప్పుడు ఒకటే ఉంది. ఆ ఒక్క బెర్త్ ఎవరు, అవినాష్ ఒకటి తీసేసుకున్నాడు. అందుకనే టికెట్ ఫినాల్ నిఖిల్కి రావాలని ఎక్కువ ఆశపడ్డారు. గౌతమ్కి వచ్చినా పర్లేదు, లేకపోతే వేరే వాళ్ళకి వచ్చినా పర్లేదు, ఎందుకంటే రెండు బెర్తలు ఖాళీగా ఉంటాయి, కొద్దిగా వీక్ కంటెస్టెంట్స్ కాబట్టి. సో అందుకని వీళ్ళు ఎక్కువగా ఇది పడ్డారన్నమాట. ఇప్పుడు అవినాష్ చుక్కలు చూపించేసరికి వాళ్ళకి ఇప్పుడు ఆ ఒక్క స్థానం కోసం మరి ఎవరు కొట్టుకోవాలి? ఇటు ఒక rohini ట్రై చేస్తుంది, తేజ ట్రై చేస్తున్నాడు, పృథ్వీ ట్రై చేస్తున్నాడు, విష్ణు, అలానే ప్రేరణ. ఇక్కడ ఈ హెవీ కాంపిటీషన్ మరి టాప్ ఫైవ్కి వెళ్ళడం కష్టం కదా. ఈ విషయాన్ని చాలా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా చెప్పడానికి ట్రై చేసింది. ఆ ఆ క్రమంలోనే నువ్వు ఇది పక్కన పెడితేనే నువ్వు టాప్ ఫైవ్లోకి వెళ్తావు, లేకపోతే టాప్ ఫైవ్లో వెళ్ళడానికి అందరి ఓట్లు కావాలి, ఓన్లీ ఫ్యాన్స్ ఓట్లే కాదు. ఫ్యాన్స్ ఓట్లు ఒక ఎక్స్టెంట్ వరకు బాగా ఉపయోగపడతాయి. వాళ్ళు మాత్రం నీకు తోడుగా ఉంటున్నారు, నీడగా ఉంటున్నారు, నువ్వు నువ్వులా ఉంటున్నావు, జెన్యున్, నో డౌట్. నీకు నువ్వు నీకన్నా నీకు నచ్చితే నీకన్నా వేరే వాళ్ళకి నువ్వు ప్రయారిటీ ఇస్తావు, వాళ్ళ గురించి ఆలోచన అర్థమైంది. అలానే ఇన్ని కెమెరాల ముందు, ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ముందు కూడా నువ్వు గట్టిగా అంతమంది చెబుతున్నా కూడా సో నేను ఇది నేను నా ఇష్టాన్ని నేను చూపించాలి అంతే తప్ప ఇది నేనులా ఉండాలి, ఇది నా ఇది నా మనస్తత్వము, ఇది తప్ప రైట్ అని అనిపించింది నేను చేస్తున్నాను గట్స్ ఉన్నాయి. కానీ నీ గురించి నువ్వు ఆలోచించకపోతే ఎట్లా? అలా అవతల వైపు నుండి ఒక వ్యక్తి లేదు అన్నప్పుడు నువ్వు అదే విధంగా ఇలా వెళ్తే ఎట్లా? ఒక మాట కూడా అంటది, నువ్వు తను ఆడేటప్పుడు సపోర్ట్ చేస్తున్నావు, వేరే వాళ్ళకి ఇప్పుడు అలానే అందరికి కలిపి చేయాలి. అది ఎలా ఉంటుందంటే కేవలం ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తున్నాడు, నువ్వు అది కాదు కదా. నువ్వు అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, అందరిలోనూ గుడ్నెస్ చూసే నువ్వు అలా అని ఇప్పుడు ఈ చిన్న ఈ రిలేషన్ వల్ల నీ యాటిట్యూడ్లో కూడా కొంత చేంజ్ కనపడుతుంది కదా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అమ్మ. అందుకని నువ్వు నువ్వులా ఉండు. అది ఫస్ట్ వారంలో రెండు వారాలు చూస్తే అమ్మ విన్నర్ అయిపోద్ది అనుకున్నా నేను, తర్వాత సడన్గా ఇది కనెక్షన్లు రావడం మూలంగా నువ్వు ఇదైపోయింది. కాబట్టి టాప్ ఫైవ్కి వెళ్ళదేమో అని ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ శ్రీముఖి కూడా ఉంది. అది క్లియర్ చేయడానికి, ఆ చిన్న ఫియర్ని లోపల మనసులో పెడతానికి, ఆ అమ్మాయిని ఎట్లయినా కొంత తనలో చేంజ్ తీసుకురావాలి, తన గురించి ఆలోచించుకోవాలని చేంజ్ రావడానికి చాలా పర్ఫెక్ట్ ప్లాన్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు గగ్గా కంపల్సరీ ప్రేరణ వెర్స్ విష్ణు ఎక్కువ ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య ప్రస్తుతానికి ఎక్కువ వార్ జరుగుతుంది. కారణం ఏంటంటే ఫ్యాన్ బేస్ అనేది యాక్టివ్ బేస్ అవుతుంది అనమాట. వీళ్ళిద్దరిలో కన్ఫర్మ్ గా టాప్ ఫైవ్ లోకి వెళ్ళడానికి ఫ్యాన్సే ఎక్కువ ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఉంటారు. కానీ ఈ ఫ్యాన్స్ ఇద్దరికి ఈక్వల్ గా ఉన్నారు. అప్పుడు ఆటోమేటిక్గా న్యూట్రల్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరి వైపు మొగ్గు చూపుతారు అన్నది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కన్ఫర్మ్ గా అంత టఫ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు ఒక్కళ్ళే లోపలికి వెళ్ళాలి, ఒక బెర్తే ఉంది. అలానే పృథ్వీ కూడా అవసరం. పృథ్వీ కూడా ఇప్పుడు ఇందులో పడిపోయి పృథ్వీని ఒక నెగిటివ్ గా చూస్తున్నారా అని ఒక ఫీలు. అలానే వీళ్ళు ముగ్గురులో చూస్తే మరి ఎవరు ఎవరికి సాఫ్ట్ ఇమేజ్ ఉంటుంది, ఎవరు కష్టపడ్డారు, ఇన్నాళ్ళు ఎవరు ఆటలో చూసారు అంటే ముగ్గురు మూడు రకాలండి. మరి ముగ్గురులో మంచి ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఆట కోసం తను తాను కోల్పోలేదు, తను ఎట్లా ఉందో తను అలానే ఉంది. అది పెద్ద పెద్ద స్ట్రాటజీలు లేవు, పన్నాగాలు లేవు, గ్రూప్ గేములు లేవు, ప్లానింగ్స్ లేవు. అసలు అది తను కరెక్ట్గా తను ఎంతవరకు ఎంతవరకు చేస్తుంది, ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, తను నచ్చని చెప్తుంది, నచ్చని చెప్తుంది, అందరిలోనూ చాలా సెన్సిటివ్. అంటే తను ట్రూగా ఉంది, ఆట కోసం తనను తాను కోల్పోలేదు. అట్లానే ఇటుపక్క వస్తే ఏదైనా సరే, ఎవరైనా సరే, టాస్క్ ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ అనమాట. మేల్కి ఫీమేల్ తేడా లేకుండా అసలు తన మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టే ప్రేరణ చూసాము. పృథ్వీ చెప్పాల్సిన అవసరం లేదు, తనకంటూ ఒక ఇమేజ్ పెంచుకుంటూ వచ్చాడు, కష్టంగా ఆడాడు, చాలా ఇదిగా ఆడాడు, తనకంటూ ఒక లిమిట్ లిమిటేషన్స్ ఉన్నాయి, ఆ లిమిటేషన్స్లోనే ఉన్నాడు. కానీ ముగ్గురులో కూడా నెగిటివ్స్ ఉన్నాయి. ముగ్గురులో నెగిటివ్స్ ఏంటి? ఆ అమ్మాయి కొంత ట్రిగ్గర్ అయినప్పుడు కోపం వచ్చినప్పుడు మాట తీరు, ఆ ఎక్స్ప్రెషన్స్ కొంత బాగా నెగిటివ్. పృథ్వీకి ట్రిగ్గర్ అయితే వచ్చే మాటలు, ఓవర్ కాన్ఫిడెన్స్, ఆ ముందుకు వెళ్ళే దూకుడు తత్వం, అదొక నెగిటివ్. అలానే ఈ అమ్మాయి ఏం ఆడింది, ఆ ఆట ఇది ఒక మంచి పని మనస్తత్వమే కాదు కదా, యాటిట్యూడే కాదు కదా, తను గెలవాలనే కసిగా ఆడటం కావచ్చు. అట్లానే ఒక కేవలం ఒక వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ అంటే తన అమ్మాయి చాలా చేసింది, అవన్నీ ఇప్పుడు కనపడతలేదు. అప్పుడు విష్ణు అంటే పృథ్వీ అనే విషయం తప్ప ఇంకేముంది అనే ఒక ఇది వస్తుంది. కాబట్టి వీళ్ళ ముగ్గురులో ఎవరు ముందుకు వెళ్ళాలి అనే దాంట్లోనే శ్రీముఖి చాలా నీట్గా ఒక స్ట్రాటజీని, స్ట్రాటజీ అని చెప్పలేదు కానీ తన యొక్క ఆలోచన విధానాన్ని తనకి ఎట్లయినా మంచి జరగాలని ఆలోచనతో ముందుకు వచ్చిందనమాట. అది ఇద్దరికీ మంచి జరుగుతుందని ఆలోచన పెట్టేసి వెళ్ళింది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మరి టఫ్ కాంపిటీషన్ లోపలికి వెళ్ళాలంటే ఏదైనా ఫ్యాన్స్ చాలా గట్టిగా ఉండాలి. న్యూట్రల్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఓట్లు ఎవరైతే మొగ్గు చూపుతారన్న దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి సీటు ఒకటే ఉంది, కూర్చునే వాళ్ళ ఆప్షన్స్ మాత్రం ఎక్కువ ఉన్నాయి. మరి ఆ ఒక్క సీటు అంటే చైరు గేమ్ అంటారు కదా, సో పాట పాడుతూ ఉంటే కూర్చుంటారు, అలాగైపోయింది. ఇప్పుడు ముగ్గురులో ఎవరికి ఆ బెర్త్ దొరుకుతుందో మరి చూడాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. మీ కామెంట్ కామెంట్ బాక్స్లో మీరు కూడా మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మీరు ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు, ఎవరు డిజర్వ్డ్ హౌస్కి ఆ టాప్ ఫైవ్ కన్నదాన్ని కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.